బయట నీ పని చక్క పెట్టుకొనుము. మొదట లేదా ముందు పొలములో దానిని సిద్ధపరచుకో, ఆ తర్వాత ఇల్లు కట్టుకోవచ్చు అన్నాడు. బైబిల్ గ్రంథముతో కనీస పరిచయం ఉన్న వాళ్ళందరికీ తెలిసిన మాట. బైబిలు రాయబడిన శైలి ఉపమాన అలంకార రూపకముగా రాయబడింది. ఉదాహరణకు యేసయ్య గొర్రెపిల్ల అంటే నిజంగా గొర్రెపిల్ల కాదు. సిలువ వేయబడే సమయములో బాధించు వారికి తన్ను తాను అప్పగించుకున్న తీరును బట్టి గొర్రెపిల్లగా పోల్చారు. తీర్పు తీర్చే వేళ కనికరముండదు న్యాయాధిపతిగా తిరిగి వచ్చినప్పుడు, కాబట్టి అప్పుడు కొదమసింహం అన్నారు. కాబట్టి బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడి ఉపమాన అలంకార భాషలే. జీవనది అంటే ఒక ఉపమాన భాష. అగ్ని, తేనె, నూనె ప్రతిదీ ఉపమాన భాష. ఇక్కడ పొలము అనేది కూడా ఒక ఉపమాన భాష. సంఘమునకు పోల్చబడినదని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ మాటకొస్తే ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సాదృశ్యమైనా ఆ సందర్భానికే పరిమితం. ఒక సాదృశ్యాన్ని అన్ని చోట్ల అంటించగలరు తీసుకెళ్ళి. ఉదాహరణకి యెహెజ్కేలు 47 ప్రకారం ఆ జలములు పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా చెప్పబడ్డాయి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో జలములు వాక్యంతో పోల్చబడ్డాయి. ప్రకటన గ్రంథం 17లో జలములు అన్యజనులకు సాదృశ్యంగా చెప్పబడ్డాయి. మరి జలము కనపడగానే పరిశుద్ధాత్మ అంటే ఒక చోట జలము పరిశుద్ధాత్మ, మరొక చోట వాక్యం, మరొక చోట అన్యజనులు. అందుకనే నేను చెబుతున్నాను, ఒక సాదృశ్యం ఆ నిర్దిష్టమైన సందర్భానికే పరిమితం. జలం అన్న ప్రతి చోట ఎర్ర సున్నా చుట్టుకొని ఆ ఆత్మ అని రాసుకోకూడదు. ఆ సందర్భానికే పరిమితం అది. కనుక విత్తువాను గురించిన ఉపమానములో పొలము లోకం అని చెప్పాడు. ఇక్కడ పొలము దేవుని సంఘానికి సాదృశ్యంగా మాట్లాడుతున్నాం. సాదృశ్యములు ఆయా సందర్భములలో మారతాయి, ఆయా సందర్భాన్ని బట్టి ఉంటాయి అనే లేఖన అవగాహన లేని వాళ్ళు, వ్యాఖ్యాన సూత్రములు తెలియని వారు అక్కడ అలా చెప్పారు, ఇక్కడ ఇలా చెప్పారు ఏమిటని అభ్యంతరపడే అవకాశం ఉన్నది కనుక అది ఒక లేఖన వ్యాఖ్యాన పద్ధతి అని మీకు మనవి చేస్తున్నాను. ఈ భూమి మీద జీవించే మనకు ఇల్లు అవసరం లేదా? ఇల్లు చక్కదిద్దుకోవద్దా? ఇల్లు కట్టుకోవద్దా? ఇంటికి సంబంధించిన బాధ్యతలు లేవా? అన్నీ ఉన్నాయి. అవి వద్దు అనలేదు ప్రభువు కూడా. కానీ మొదట ముందు పొలము అని అన్నాడు. మీలో ఎవరైనా దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు, వాక్యానికి లోబడేవారు, నా ఇంటికన్నా నా ఇంటికన్నా దేవుని సంఘమే నాకు ముఖ్యం అనగలిగిన వారుంటే ఆమేననండి. మర్యాదకు గౌరవానికి కాదు, హృదయంలో నుంచి మీరు చెప్పగలగాలి. ఒక దైవజనుడు అడిగాడు కదా అని మాట్లాడటం కాదు, గుండె లోతుల్లోంచి ఆ మాట రావాలి. ముందు పొలములో నీ పని చక్కబెట్టుకో. పొలము దేవుని సంఘం, పొలము దేవుని సహవాసం, పొలము దేవుని మందిరం. మరి దేవుని సంఘములో, దేవుని రాజ్యములో నా పనే ఉన్నది అనే ప్రశ్న నీకు రావచ్చును. మీ దృష్టికి తెచ్చుటకు పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. బైబిల్ గ్రంథములు ఎరిగిన వారు, తెలిసిన వారు చూడండి. దేవుని ప్రజలారా, మీరంతా ఎందుకట్లా రాసుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. తలలు పైకెత్తి చక్కగా చూస్తా వినండి. చదివిన వాక్యాన్ని, ధ్యానించిన వాక్యాన్ని ఇంటికి పోయినాక ధ్యానం చేసుకోవాలి, ఇక్కడ కాదు. మార్కెట్లో కూరగాయలు కొనుక్కొని ఇంటికి వచ్చి వంట చేసుకోవాలి, అక్కడే పొయ్యి పెట్టకూడదు. ఎంత ఆకలి అయితే మాత్రం రోడ్డు మీద వండుకుంటావా? కొంచెం ఆలోచించాలి కదా. ముందు పొలములో నీ పని చక్కబెట్టుకో. ఈ మాట మీ చెవుల్లో మారుమోగాలి. ముందు పొలములో, ముందు పొలములో, ముందు పొలములో, ఆ తర్వాత ఇంటి దగ్గర. దేవుని ప్రజలారా, పొలమనగా దేవుని సంఘమని, దేవుని మందిరమని, సహవాసమని సాదృశ్య భావన ఉన్నదని మీకు నేను మనవి చేశాను. మరి ఏ పొలము, ఏ సంఘము అనే ఒక చర్చే మీకు రాగలిగితే నా మాటలు మంచిగా వినాలి బిడ్డలారా. మోయాబు దేశములో నయోమి ద్వారా నిజ దేవుణ్ణి తెలుసుకున్నటువంటి రూతమ్మ ఆ విగ్రహారాధనను, అన్యాచారములను, లౌకిక పద్ధతులను వదిలేసి బెత్లెహేమునకు నయోమి వెంబడిబడి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అత్తగారితో, ఆత్మీయ తల్లిగారితో చేస్తున్న సంభాషణ ఇది. ఏమన్నది బిడ్డ? నేను ఎవని పొలములో కనికరమును పొందగలనో, కటాక్షము పొందగలనో, నేను అక్కడికి వెళతాను, నన్ను పోనిమ్ము అని అడిగింది. స్తోత్రం చెప్పండి. అప్పుడు ఆత్మీయ తల్లి ఏమన్నది? నీకంత ఆకలిగా ఉన్నదా?
ఆకలికి తట్టుకోలేకపోతున్నావా? ఉంటే తినాలే, లేకుంటే సావాలే. అంతేగాని ఎవని పొలములో కనికరము పొందగలను అక్కడికి పోతాను రోడ్డెక్కుతావా? నేను నిన్ను కన్నాను, ఆత్మీయ తల్లిని. నిన్ను పెంచలేకపోయినా, నిన్ను మేపలేకపోయినా ఈడనే బడి చావాలి నువ్వు అన్నదా ఆ తల్లి? అన్నది, నా కుమారి పొమ్ము. స్తోత్రం చెప్పండి. బిడ్డ ఆకలి తీరా తినుటకు కానీ బ్రతుకుటానికి కానీ గింజలు లేవు, గింజలు లేవు. ఎవని పొలములో నేను పనిగా కనికరము పొందుతున్నా అక్కడికి పోతానంటే, కనికరం పొందడం అంటే ఏంటి? సంఘములో వచ్చిన అనతి కాలంలోనే ఒక పదవి ఇవ్వడమా? నీ పుట్టినరోజున నీకేదైనా సంతోషం కలిగించడమా? నీకేదైనా ఈతాకిచ్చి తాటాకు గుంజుకోవడమా? దేవుని సంఘమనబడిన పొలములో కనికరము పొందుటంటే ఏమిటండి? పదవులు ఇవ్వడము కాదు, ఘనతలు ఇవ్వడం కాదు. వచ్చి రంగానే పదవులు ఇవ్వడం సొదొమ పద్ధతి. వచ్చినోడు మళ్ళీ పోకుండా ఏదో ఒకటి కుక్కకు బిస్కెట్ వేసినట్టు వేసేది సొదొమ పద్ధతి. అది దేవుని పొలము యొక్క లక్షణం కాదు. మరి ఎవరి పొలములో నేను కనికరమును పొందుదును అంటే ఏమిటి? గిఫ్ట్లు కాదంటివి, బట్టలు కాదంటివి, కేకులు కాదంటివి, పదవులు కాదంటివి, మరి ఏమిటి? వారి ఆకలి తీరా పరిగె ఏరుకొని ఇయ్యాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిగె అంటే అక్కడ ఆహారము, పంట, వాక్యము. స్తోత్రం చెప్పండి గట్టిగా. కొత్తగా వచ్చిన బిడ్డ కనుక, ఆకలితో ఉన్నది కనుక, అల్లాడి వచ్చినది కనుక, కరువు సీమ నుండి వచ్చింది కనుక, వాక్యము కొరకు ఎత్తుక్కుంటూ వచ్చింది కనుక, పరిగె కొరకు ఆశపడి వచ్చింది కనుక, ఆ యజమాని అంటాడు, కనికరము కలిగిన వాడు కనుక, రేయ్ మిగిలిపోయిన గింజలు, రాలు గింజలు బిడ్డ ఆకలి తీరా చాలవేమో, మీరు కావాలనే కొన్ని గింజలు వదిలేయండి అన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పొలములో కనికరం అంటే ఏంటో తెలుసా? నీ కడుపు నిండునట్లుగా, నీ ఆకలి తీరునట్లుగా, మరొకరికి పెట్టగలుగునట్లుగా సమృద్ధిగా దేవుని వాక్యమనే గింజలను నీ ఒడిలో నింపగలిగితే దాని పేరు కనికరము ఇవ్వగలిగిన పొలమని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కులము కోసమో, డినామినేషన్ కోసమో, పదవుల కోసమో, గుర్తింపు కోసమో, అధికారము కోసమో, క్షణిక భౌతిక తాత్కాలిక పాపిష్టి సంతోషాల కోసమో వెళ్ళొద్దు. ఎవని పొలములో కనికరము పొందగలవు అక్కడికి పోవాలి.